ఇల్లందకుంట మండల కేంద్రంలోని రైతులకు సరిపడా యూరియా ఉందని, యూరియా లేదని వస్తున్న అపోహలను నమ్మవద్దని ప్రాథమిక సహకార సంఘం సీఈవో ఆదిత్య తెలిపారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని అన్ని గ్రామాల రైతులకు సరిపడా యూరియాను ప్రభుత్వం సరఫరా చేసిందని, ప్రతి ఒక్క రైతుకు దశలవారీగా యూరియాను అందజేస్తామని ప్రాథమిక సహకార సంఘం ఇల్లందకుంట సీఈవో ఆదిత్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సిటీ కేబుల్తో మాట్లాడుతూ యూరియా బస్తాలకు వచ్చినటువంటి రైతులు క్యూ లైన్లలో నిలబడి టోకెన్లు తీసుకుని ఒకరి తర్వాత ఒకరు యూరియా బస్తాలను తీసుకొని వెళ్లాలని, యూరియా బస్తాలు అందరికీ సరిపడా ఉన్నందున ఎలాంటి ఆందోళన చెందకుండా, వాగ్వాదాలు చేయకుండా క్రమ పద్ధతిలో రైతులు తమ యూరియా బస్తాలను తీసుకొని వెళ్లాలని సూచించారు. గ్రామాల వారీగా యూరియాను సరఫరా చేయడం జరుగుతుందని రైతులందరూ గమనించి యూరియా బస్తాలను తీసుకొని వెళ్లాలని సూచించారు.
యూరియా బస్తాలు సరిపోయేటట్టు అందుబాటులో ఉన్నాయి. క్రమం తప్పకుండా రోజువారీ రోజువారీ తప్పి రోజు వస్తున్నాయి. ఎవరు ఎగబడకండి. ఊరు వారి ఊరు వారి కూటాలు పెట్టి అందరికీ అందేలాగా చూస్తాం. అందరు రోజు వచ్చి లైన్ నిలబడకండి. సరిపోయే అన్ని యూరియా బస్తాలు తెప్పించే బాధ్యత మాది. ఈరోజు దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు వందల మందికి ఇచ్చినాము. మళ్ళీ ఆదివారం లేక సోమవారం రోజు వస్తాయి. మళ్ళీ కొన్ని ఊళ్ళో పంచుతాం. ఈ వారం రోజులలో యూరియా ఎలాంటి కొరత లేకుండా, వారం రోజులలో యూరియా బాధ లేకుండా చేస్తామని మండల ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు సాఫీగా జరుగుతుంది. యూరియా కూడా మనకు ఎక్కువ మొత్తంలో వస్తుంది. రైతులు ఎలాంటి గందరగోళానికి గురి కావద్దు, ఎవరి మాటలు నమ్మొద్దు అని చెప్పి.